ఓకే, నెక్స్ట్ కీటకాహార మొక్కలు. కీటకాహార మొక్కలు ఇవి నత్రజని కొరకు
శంకరయ్య గారు,
నత్రజని కొరకు
అలాగే కనీస వేతన మండలి సభ్యులు పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ నర్రా రవికుమార్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, పిచ్చిరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, అందరికీ స్వాగతం పలుకుతోంది వేదిక.
రకాలు ఆహారంగా తీసుకుంటాయి. నత్రజని కొరకు కీటకాలు ఆహారంగా తీసుకుంటాయి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఇందాకే యావత్ భారతదేశానికి ఒక అద్భుతమైన సందేశం అందించారు తెలంగాణ నేల నుంచి. కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, సాలెల మగ్గం, జాలరి పగ్గం, కొడవలి రంపం, పారా గుణపం, ప్రతి సాధనము ప్రతిష్ట రూపం. మరి ఒకప్పుడు కుల వృత్తులు, ఇప్పుడు గుణవృత్తులు. అందుకే honourable C M always say skill development. అలాంటి స్కిల్ డెవలప్మెంట్కు ప్రాధాన్యం ఇస్తున్న ఈ తెలంగాణ మరి జనగణనతో, కులగణనతో దేశానికి ఒక ఎగ్జాంపుల్గా నిలిచింది. అలా ఎగ్జాంపులరీ సర్వీస్లో ముందున్న తెలంగాణ ఈరోజు మనమందరం కరతాళ ధ్వనులతో ఆనరబుల్ సీఎం గారిని, తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందించాలి. యావత్ దేశానికి ఒక కొత్త ఆలోచన, ఆలోచన ఎప్పటి నుంచి ఉందో కానీ ఇప్పుడు ఆచరణకు మన తెలంగాణ సీఎం గారు దోహదం చేశారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ may request honourable C M to light the lamp. జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని శుభారంభం చేస్తుందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సీఎం గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు. May request honourable C M to light the lamp.
ఈ మొక్క
జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని శుభ Dedicated leader gets a dedicated team.
కాలం
Honourable C M గారు ఏ కార్యక్రమంలో పాల్గొన్నా ఒక బృంద స్ఫూర్తికి, మన తెలంగాణ కీర్తికి ప్రతీకగా దీపం వెలిగింది.
ఆధునిక భోజన
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు అందరం లేచి నిలబడదాం.
ఏవో
జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం మన రాష్ట్ర గీతాన్ని గొంతు కలిపి పాడదాం.
ఆధునిక భోజన వైజ్ఞానిక ఎవరంటే ఏవో ఈటర్.
State song.
ఇతను ఫ్రెంచ్ దేశస్తుడు. ఏ దేశస్తుడు అంటే ఫ్రెంచ్ దేశస్తుడు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జయ జై తెలంగాణ, జై తెలంగాణ, జయ జై తెలంగాణ.
జయధ్వానాల మధ్య సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి అంటే శ్రమశక్తి గుర్తింపబడాలి, గౌరవించబడాలి. సకల వృత్తులకు శక్తి, సకల యుక్తులకు ఆయువు అయిన శ్రామికుల్ని, కార్మికుల్ని అభినందించేందుకు, సత్కరించేందుకు వెంచేసిన ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ మినిస్టర్స్కి, పెద్దలకు మరోమారు స్వాగతం పలుకుతూ, కార్మిక సంక్షేమం, ఉపాధి కల్పన, శిక్షణ, కర్మాగారాల విభాగం ముఖ్య కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి గౌరవనీయులు దానకిషోర్ గారి తొలి సందేశం.
అందరికీ నమస్కారం. may day కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి మన కార్మిక దినోత్సవ దినోత్సవాలకి విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీయుతులు revanth reddy గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి సుధాకర్ రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, వేదిక మీద గౌరవ ఎమ్మెల్యేలు, అడ్వైజర్స్, చైర్మన్స్, ఇతర బోర్డు మెంబర్లు, ఆహ్వానితులందరికీ మా యొక్క నమస్కారాలు కార్మిక శాఖ నుంచి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ, శ్రమశక్తి అవార్డు గ్రహీతలకి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క సుస్వాగతం, హార్దిక అభివందనాలు. ముఖ్యంగా ఈరోజు నేను ఒక రెండు విషయాలు ప్రస్తావించి తర్వాత వేదిక మీద పెద్దలు మాట్లాడతారు. ఈ కార్మిక శాఖ దాదాపు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది కార్మికులకు సంబంధించి సేవ చేస్తున్న శాఖ. అటువంటి శాఖని ముఖ్యమంత్రి గారు చాలా శ్రద్ధతో దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు వారి ఆధ్వర్యంలో. ఈరోజు దేశానికి అందరికీ ఆదర్శంగా నిలిచిన కులగణన కానీ, అట్లాగే గిగ్ వర్కర్స్కి సంబంధించినటువంటి యాక్ట్ని ఒకటి
వరి అంటే అన్నం, వరి అన్నం. నెక్స్ట్ అదేవిధంగా కేరళ ఉంది. సో కేరళలో వచ్చేసి ఏంటంటే అన్నము. సో మామూలుగా పట్టపు చీరలు అంటారు, పట్టపు చీరలు అంటారు కాబట్టి సో ఏంటంటే తెలంగాణ మనం పట్టపు రాజస్థాన్లో వచ్చేసి జొన్నలు, తమిళనాడు, కర్ణాటక, ఏపీ, తెలంగాణలో వచ్చేసి అన్నం ఉంది. నెక్స్ట్ కేరళలో వచ్చేసి అన్నంతో పాటుగా చేపలు, ఇవి ఆహారంగా తీసుకుంటారు. ఓకే. ఆధునిక పోషణ మన ఆహారపు టాపిక్. ఆధునిక పోషణ వైజ్ఞానికవేత్త వైజ్ఞానికవేత్త లేవో లేవో ఆల్రెడీ ఫ్రెంచ్లో వచ్చారు. లేవో మాక్సిమం ఫ్రెంచ్ ఫ్రెంచ్. నెక్స్ట్ కూరగాయలు అందంగా అలంకరించే ప్రక్రియలో అందంగా అలంకరించే ప్రక్రియలో వెజిటేబుల్ ఫార్మింగ్ అంటారు.
వేతనాల మండలేసి ఈ కోటి ఇరవై లక్షల మంది జీతాలు పెంచాలా, కార్మికుల సంక్షేమం ఉండాలా, ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలా, రాష్ట్ర ప్రభుత్వం గౌరవం పెరగాలని నిర్ణయం తీసుకున్నారు. మా సింగరేణి కాలేజీలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల మునిగిపోయే స్థాయి వస్తే ఆ కార్మికుల భవిష్యత్తు కోసం కొత్త బొగ్గు గనులు రావాలా, కార్మికుల రిక్రూట్మెంట్ జరగాల, వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలా, వాళ్ళ భార్య పిల్లలు మంచిగా ఉండాలని ఐదు వందల కోట్ల రూపాయలతోని హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ కాదు, కోటి టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసే ఒరిస్సాలో నైనీ బ్లాక్ ని ముఖ్యమంత్రి గారు, పవర్ మినిస్టర్ భట్టి గారు కేంద్రంతో కొట్లాడి ఇవాళ ఇప్పించిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఆలోచించండి. ఉద్యోగాలు ఇవ్వలేకపోయిన ప్రభుత్వం అరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఈ revanth reddy గారు ఇవ్వడం వల్ల ఇవాళ అంబేద్కర్ సాక్షిగా ఆర్డర్లు ఇచ్చారు సెక్రటరియట్. మీరు ఆలోచించారు. కులగణన విషయంలో చూస్తే భారతదేశంలో నైన్టీన్ థర్టీ వన్లో జరిగింది, తర్వాత ఎప్పుడు జరగలేదు. revanth reddy గారు వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ సలహా మేరకు, ఆలోచన మేరకు కులగణని ఏ తప్పు లేకుండా చేసి జాతికి ఆదర్శంగా ఉంటే ఇవాళ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం దిగొచ్చి revanth reddy గారిని అనుసరించే పరిస్థితి ఏర్పడ్డది. నిన్న మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్లో పెట్టారు, తెలంగాణ భారతదేశానికి ఆదర్శంగా నిలబడ్డది. revanth reddy గారు ఎటువంటి అవకతవకలు లేకుండా, బ్యూరోక్రటికల్ విలువలు లేకుండా ప్రజల దగ్గరకు పోయి చేసిండు. అటువంటి నాయకుడు మనకున్నాడు. ఇదే భవిష్యత్తులో ఇంకొక యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కొత్త బొగ్గులు తేడానికి సిద్ధంగా ఉన్నారు, మహిళల అభ్యున్నతి కోసం కృషి చేశారు. రైతుల విషయంలో చూడండి, ఉమ్మడి రాష్ట్రం ఉన్నా కూడా పండనన్ని ఒడ్లు revanth reddy గారు వచ్చినాక మన రాష్ట్రంలో పండింది. మీరు ఆలోచించండి. అంటే ఈ తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో అన్ని విధాల అభివృద్ధి చెంది. కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పవర్ శాఖ మంత్రి కానీ, రెవెన్యూ మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ సింగరేణి కాలనీ సమస్యలు అధికారులు కానీ కార్మికులు కానీ ఖచ్చితంగా తీరుస్తారనే ప్రగాఢ విశ్వాసం ఉంది. ఈ మినిమం వేజ్ కూడా సాధ్యమైన తొందరలో వారి అప్రూవల్ తీసుకొని ప్రకటించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనక్ ప్రసాద్ గారికి ధన్యవాదాలతో ఇదే వేదిక నుంచి.
ప్రాంతాల వారీగా తీసుకునే ఆహారం.
ప్రాంతాల వారీగా తీసుకునే ఆహారం, ప్రాంతాల వారీగా తీసుకునే ఆహారం.
రాష్ట్రంగా ఉండాలి అని దేశానికి ఒక ఎగ్జాంపుల్ అందించింది మన జనగణన నేతృత్వం వహిస్తున్న ఆనరబుల్ సీఎం గారి కార్మిక దినోత్సవ సందేశం.
may day ఉత్సవాల సందర్భంగా కార్మిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సభాధ్యక్షత వహించిన మిత్రులు జనక్ ప్రసాద్ గారు, కార్యక్రమంలో పాల్గొన్న సహచర మంత్రివర్గ సభ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సహచర మంత్రివర్గ సభ్యులు మిత్రులు హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు, మిత్రులు శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, మిత్రులు శాసనసభ్యులు కాలే యాదయ్య గారు, ప్రభుత్వ సలహాదారులు హర్కర వేణుగోపాలరావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అధికారులు, may day ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కార్మిక సోదరులకు అందరికీ కూడా may day సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న మిత్రులారా, మీ శ్రమశక్తి, మీ చెమట చుక్కలు ఈ ప్రపంచ అభివృద్ధికి బాటలు వేసినాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రపంచంలో ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు శాశ్వత పరిష్కారం చూపించకుండా, అభివృద్ధి బాటలు వేయకుండా అర్ధాంతరంగా ముగుస్తూ ఉంటాయి. కానీ నూట ముప్పై తమ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగోలో మొదలైన ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని కార్ల్ మార్క్స్ పిలుపును తీసుకొని అక్కడ మొదలైన పోరాటం ప్రపంచ కార్మికులను ఏకం చేసి ప్రపంచంలో మే ఒకటి తారీఖు కార్మిక దినోత్సవంగా జరుపుకొని కార్మికుల సమస్యలనే కాదు, కార్మిక శ్రమశక్తిని, కార్మికుల యొక్క త్యాగాలను చర్చించుకోవడానికి ఈ సందర్భాన్ని, కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా వినియోగించుకుంటున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడమే కాకుండా ఈరోజు ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైన సింగరేణి కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, విద్యుత్ కార్మికులు, అసంఘటిత కార్మికులు, నూతనంగా గిగ్ వర్కర్స్ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఈ కార్మికుల యొక్క పాత్ర మరవలేనిది. తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ ప్రయత్నాలను గుర్తు చేసుకునే సందర్భం ఇదని చెప్పి నేను తెలియజేయదలుచుకున్నా. మిత్రులారా, ఏ దేశమైనా ఆర్థిక రంగంలో అభివృద్ధి జరగాలి అని అంటే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెట్టాలి, ఉత్పత్తి జరగాలి అంటే కార్మికుల యొక్క రక్తం చెమటగా మారి పన్నెండు గంటల వరకు మీరు పోరాటాలు, మీరు పని చేయడం వల్లనే ఈరోజు అభివృద్ధి జరిగింది. ఆనాటి మీ పోరాటాల వల్ల పని గంటలు పన్నెండు నుంచి ఎనిమిది గంటలకు మార్చడమే కాకుండా వారానికి ఒకరోజు సెలవు ఇచ్చే మీ పోరాటాల వల్ల కార్మికులకు వారానికి ఒకరోజు సెలవు వేయాల్సిన నిర్ణయాలు ప్రభుత్వాలు ఆనాడు తీసుకున్నాయి. ఈనాడు మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన సింగరేణి కార్మికులను, ఆర్టీసీ కార్మికులను, అదేవిధంగా విద్యుత్ శాఖ కార్మికులను, అసంఘటిత కార్మికులను ఆదుకోవాలన్న ఆలోచనతో ఎన్నో పరిపాలనమైన నిర్ణయాలను సవరించుకుంటూ సరిచేసుకుంటూ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల విధ్వంసాన్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మీ అందరి సహకారం వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనము ఇన్ఫ్లేషన్ తక్కువ ఉన్న రాష్ట్రము, దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్గా నిలబడ్డది. ఇవాళ మీ సహకారం వల్లనే దేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన పోలీస్ వ్యవస్థ మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రము నిలబడ్డది. నిరుద్యోగ సమస్యను పరిష్కరించిన రాష్ట్రాలలో మొట్టమొదటి రాష్ట్రం, ఇతర రాష్ట్రాలే కాదు ప్రపంచంలోనే ప్రతి దేశం నిరుద్యోగ సమస్య పెరుగుతున్న సందర్భంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఆరు పాయింట్ రెండు శాతానికి నిరుద్యోగ సమస్యను తగ్గించి దేశంలోనే మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రము నిలబడ్డది. అంటే దాంట్లో మీ శ్రమ ఉన్నది, మీ కృషి ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకనాడు నష్టాల బాటలో ఉండి ఆత్మహత్యలు జరుగుతున్న ఆర్టీసీ ఈరోజు లాభాల బాటలో నడిచి మీ జీతాలు మీరు ఇచ్చుకోగలిగిన స్థాయికి ఈరోజు ఆర్టీసీ చేరుకున్నది అని అంటే ఈరోజు మీ శ్రమ, మీ కృషి ఎంతో ఉన్నది. అదేవిధంగా సింగరేణి సంస్థ లాభాలలో నడవడమే కాదు, ఈరోజు ఈ వేదిక మీద జనక్ ప్రసాద్ గారు ఉన్నారు, మిగతా నరసింహారెడ్డి గారు, చాలా మంది సింగరేణి కార్మిక నాయకులు ఉన్నారు, ఇక్కడ సింగరేణి కార్మికులు ఉన్నారు. ఇప్పటి వరకు ఎప్పుడైనా మీ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులకు బోనస్ ఎప్పుడైనా ఇచ్చిండ్రా? మొట్టమొదటిసారి మన ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ కార్మికులకు కూడా ఐదు వేల రూపాయల బోనస్ ఇచ్చి మీ లాభాలలో మీకు వాటాలుగా మార్చి మిమ్మల్ని గుర్తించిన ప్రభుత్వం ఇది కాదా? సింగరేణి కార్మికులకు లక్ష తొంభై వేల బోనస్ ఇచ్చిన మాట నిజం కాదా? ఈరోజు ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే కోటి రూపాయలు సింగరేణి కార్మికులకు బీమా పథకాన్ని అమలు చేయడమే కాకుండా మీ అవుట్ సోర్సింగ్ కార్మికులకు కూడా ఏదైనా జరిగితే యాభై లక్షల రూపాయల బీమా పథకాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మీకు అందరికీ తెలుసు కదా. ఇదే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోటీ పరీక్షలకు ఎవరు ప్రిపేర్ అయినా ప్రతి పేదవాడికి సింగరేణి నుంచి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ పాస్ అయితే లక్ష రూపాయలు, మెయిన్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళే వాళ్ళకు కూడా లక్ష రూపాయల పథకాన్ని సింగరేణి నుంచి మొదలుపెట్టి ఈసారి ఐఏఎస్లు ఐపీఎస్లల్లా అత్యధికంగా ఈ రాష్ట్రంలో నుంచి మనం ఎంపిక కావడానికి, వాళ్ళు ఢిల్లీలో శిక్షణ పొందడానికి ఈరోజు సింగరేణి సంస్థ నుంచి మనం సహాయాన్ని అందించినాం. అదేవిధంగా ఈరోజు విద్యుత్ కార్మికులు విద్యుత్ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయి దివాలా తీసి కుప్పగూలే పరిస్థితులు వచ్చింది. సదరన్ డిస్కామ్ కానీ, నార్థన్ డిస్కామ్ కానీ, జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ ఈరోజు పూర్తిగా దెబ్బతిని వేల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయినాయి. పది సంవత్సరాలు ఈ సంస్థల్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఆ సంస్థలు కుప్పగూలే పరిస్థితి వచ్చింది. అందుకే ఈరోజు ఒక పద్ధతి ప్రకారం సింగరేణి సంస్థల్ని లాభాల బాటలో నడిపించడమే కాదు, బొగ్గు ఉత్పత్తి పెంచి మీకు భవిష్యత్తులో కొత్త గనులను కూడా కేటాయించాలని, కొత్త గనులను తెరవాలని, నూతన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. మీ కారుణ్య నియామకాలకు సంబంధించి గతంలో ఎన్ని నిబంధనలు ఉండేనో, ఎంత అవినీతి ఉండేనో మీకు తెలుసు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలను సరళీకృతం చేయడమే కాకుండా దాదాపుగా నాలుగు వందల పైచిలకు కారుణ్య నియామకాలు సింగరేణి సంస్థలో మనం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీలో కూడా కారుణ్య నియామకాలు జరగకపోతే మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రభుత్వంతో మాట్లాడి కారుణ్య నియామకాలను ఆర్టీసీలో కూడా చేపట్టడం జరిగింది. ఈ రకంగా కార్మికుల యొక్క అభ్యున్నతి కోసం, కార్మికుల యొక్క సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. కార్మికుల సంక్షేమమే మా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానం అనే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మీతో ఏ సందర్భం వచ్చినా మీతో మాట్లాడుతున్నాం, మీతో కలుస్తున్నాం. కార్మికులు అంటే మా సోదరులన్న భావన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము కల్పించగలిగినాం.
శంకరయ్య గారు.
ఇవాళ అసంఘటిత కార్మికుల గురించి ఆలోచనే చేయలేదు.
అలాగే సింగరేణి కాలరీస్ లేబర్ యూనియన్ దేవులు
ఈరోజు అసంఘటిత కార్మికులందరినీ ఒక దగ్గరికి పట్టుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తొందరలో తీయబోయే పాలసీలో వాళ్ళందరి సూచనలు సలహాలు తీసుకున్నాం.
అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం అందుకోవటానికి రావాల్సిందిగా.
ఈరోజు దేశానికే ఆదర్శంగా ఉండే విధంగా గిగ్ వర్కర్స్ విధానాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని ఈ మొన్న జరిగిన భారత్ సమ్మిట్లో ప్రపంచ దేశాల నుంచి వచ్చిన కార్మిక సంఘాల నాయకుల నుంచి కూడా మనం అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ మీరు అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి ఈ పార్టీని తెచ్చినందుకే ఇవన్నీ సాధ్యమైంది. ఆనాడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ మండు టెండల్లో మంచు కొండల్లో మిమ్మల్ని అందరినీ కలిసి మీ ఆలోచనలు పంచుకొని ఆనాడు కార్మికులను, విద్యార్థులను, నిరుద్యోగ యువకులను, రైతు కూలీలను, రైతు కూలీల సంఘాలను కలిసి వాళ్ళు వెలుబుచ్చిన అభిప్రాయాలను రాహుల్ గాంధీ గారు సేకరించి ఈరోజు కులగణన చేపట్టాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిండు. వారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన ఈరోజు దేశానికే ఆదర్శమైంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం ఈరోజు కేంద్ర ప్రభుత్వం దేశంలో కూడా జనగణనలో కులగణన చేర్చి తొందరలోనే ఎవరు ఎంతమంది ఉన్నారో తెక్క తేలుస్తామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అని అంటే ఈరోజు మీరందరూ అండగా నిలబడి తీసుకొచ్చిన ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వల్లనే ఈరోజు పేదవాళ్లకు న్యాయం జరుగుతున్నది. అందుకే మిత్రులారా, ఈరోజు కార్మిక సంఘాల నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఒక వ్యక్తి, ఒక పార్టీ, ఒక కుటుంబం పది సంవత్సరాల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది. పోనీ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుతోనే ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి జరిగిందా? మీరు ఆలోచన చేయండి. మీ కార్మికులకు ఏదైనా మేలు జరిగిందా? చనిపోయిన కార్మికుల పట్ల మానవత్వంతో ఎప్పుడైనా ఆలోచన చేసిండ్రా? ఆర్టీసీ కార్మికులు ఆనాడు ధర్నా చేసి ఆనాడు మీరు ఉద్యమం చేస్తే యాభై లేదు. మరి మేము వచ్చిన తర్వాత ఈరోజు ఆర్టీసీని గాడిలో పెట్టి ఈరోజు లాభాల వైపు నడిపించే ప్రయత్నం చేస్తున్నాం. ఆర్టీసీ కార్మికులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ సంస్థ మీది. ఈ సంస్థను ఏ మాత్రం రాజకీయ నేపథ్యంలో ఎవరైనా ప్రోత్సాహ ఒక నిర్ణయం తప్పు సంస్థలల్లా ప్రభుత్వం పూచి.